అందరికీ నమస్తే, మంచిగా ఉన్నారా? ఇక మరి నేను ఇలా డీజేటీలు కూడా వచ్చిండు, ఎట్లుండాలి ఖాళీ మర్ఫా ఉంటుంది, ఖాళీ బోరాన్లు ఉంటుంది ముచ్చట్లని. మరి ఇంకేంటి కాల్చా నడు రెడ్ లైన్స్ కాడికి. ఇక కాశ్మీర్లో తెగబడ్డ ఉగ్రవాదులు, గాల్లే కలిసిన 26 మంది పానాలు, మళ్ళా దంచి కొడుతున్నాయి ఎండలు, బయటకత్తేగా అంతే సంగతులు. పరీక్షలలో ఫస్ట్ క్లాస్లో పాస్ అయింది, అయినా బొల్ల బొల్ల ఏడ్చింది. ఘోరం అంటే ఘోరం వల్ల నిన్నటి సంది నా పానం అంతా ఎట్లెట్లన్నా కొడుతుంది, అన్నం కూడా చక్కగా తినబుద్ధి అవుతలే. ఆ దేర్ది మాకు టెర్రరిస్ట్ గాళ్ళు అన్యాయంగా ఇక 25 మంది పొట్టకు పెట్టుకున్నారు వాళ్ళ నోట్ల మనవాడ. అసలు మనుషులను చంపేటందుకు వాళ్ళకి చేతులు ఎట్లా వచ్చినాయి కావచ్చు. చంపేం కడుపు నింపుకున్నారా, ఏం చేసిర్రు వాళ్ళు చెప్పురి? ఇంత ఘోరం దేశంలో ఏడ కూడా కాలేదు. ఇక మొత్తం దేశం అంతా కన్నీళ్ళు పెట్టుకుంది. పాండ్రి ఈ వార్తను మనం కూడా చూసేద్దాం ఒక పారి.
వాళ్ళ చేతులు ఇరిగి పోను, వాళ్ళ చెవులలా గండు చీమలు పోను, వాళ్ళ నెత్తిన పేన్లు కొరక, వాళ్ళ కాళ్ళకు జట్టలు పుట్ట, వాళ్ళు చిన్న మెదడు చితికి పోను, వాళ్ళ కార్జాలు ఖరాబైపోను. దివానాగాలున్నారు, దేడి దిమాగ్గాలు, కంతిరోలు, మెంటలోలు. ఇంకేమన్నా తిట్లుంటే మీరే తిట్టుండులా ఆ ఉగ్రవాదిగాలను. కాశ్మీర్ వాళ్ళు ఎంత కంతిరేషమేసిర్రో లోకమంతా చూసినదే కదా. అన్యాయంగా 26 మందిని సంపిండ్రు బద్మాష్గాలు. పాపం చచ్చిపోయినోళ్ళను వాళ్ళ కుటుంబాల తన్నాటను చూసి బాధపడినోళ్ళు లేరు. కాశ్మీర్ అంటేనే అదొక స్వర్గలోకం లెక్కుంటది. చుట్టుముట్టు కొండలు, లోయలు, మంచుగడ్డలు, అసలు చూసేటందుకు రెండు కండ్లు సాలవే సాలవు. అందుకే గీ కాశ్మీర్ అందాలను చూసేటందుకు ఎక్కడెక్కడి నుంచో దినా వందల వేల మంది అత్తరు. రందులు రప్పలని ఇడిచిపెట్టి గీ కాశ్మీర్లా తిరుక్కుట సంబరపడుకుట మర్చిపోతుంటారు. కానీ గీ టూరిస్టులను చూస్తే ఉగ్రవాదిగాలకు కండ్లు మండినట్టున్నాయి. ఎన్నాళ్ళ సంధి ప్లానింగులు గీనిలు వేసుకున్నారో గాని అంత నాగ్ జిల్లా పహల్గాం లోయకాడ గీ టెర్రరిస్టులు తుపాకులు మిషన్ గన్లు పట్టుకొనొచ్చి అక్కడికొచ్చిన టూరిస్టులను సంపుకుట పోయినరుల్లా. ఇక ఆడోళ్లను చిన్నపిల్లలను ఈడ్చిపెట్టిర్రు, మొగోళ్లను కాల్చి పడేసిర్రు. అద్దు అద్దు అని బతిమలాడుకున్నా కాళ్ళు మొక్కినా ఈడిచిపెట్టరే గా కంతిరోలు. పాపం కండ్ల ముందే ఇంటోళ్ళు తుపాకీ గుండ్లకు బలైపోతుంటే గీ ఆడోళ్ళ పరిస్థితి చూడాలే. అయ్యయ్యో, చచ్చిపోయినోళ్ళల్లా కొత్తగా పెండ్లైనోళ్ళు కూడా ఉన్నారట. అరేరే, పెద్ద పెద్ద కొలువులు చేసేటోళ్ళు ఉన్నారట. మన తెలుగు రాష్ట్రంలోళ్ళు కూడా ఉన్నారట. ఎవరిని ఈడ్చిపెట్టలే దివాన్లాగాలు. అసలు వీళ్ళు ఏ పాపం చేసిరని చంపిర్రులా? వీళ్ళెవరైనా కొట్టిర్రా తిట్టిర్రా? ఏదో సంబరం కోసమని ఇంట్లోలతోని కాశ్మీర్ కచ్చుడే వీళ్ళు చేసిన తప్ప. ఇక గీ ఉగ్రవాదులు మీద పడ్డరని ఎర్క ఊడుతోనే మన ప్రధాని Modi sir Saudi Arabia tour నడిమిట్లనే బందు పెట్టుకొని వాపస్ మళ్ళా మన దేశానికి వచ్చిండట.
ఇక ఏం చేస్తాడు, మీటింగులు గీటింగులు పెట్టి ఎట్లెట్లా ముంగడికి పోవాలే, ఏంది గీ కథ ఇవన్నీ ఆలోచన చేసిండట. కానీ ఎంత అన్యాయం ఇది అసలు. గీ టెర్రరిస్టులకు ఎంతకింత ధైర్యం వచ్చినది, మన దేశంలో ఎట్లా జర్రిరు అసలు? అందరు పాకిస్తాన్ ఉగ్రవాదులేనట, మళ్ళా మనోళ్ళను చంపితే వాళ్ళకేమొత్తది కావచ్చు. ఇక ఏం చేస్తాముల్లా, గీ టైంలోనే మనము ధైర్యంగా ఉండాలి, రాజకీయాలు కోపాలు అని పక్కన పెట్టాలి, మనమంతా దేశం దిక్కు నడవాలే, ప్రభుత్వానికి హిమ్మతియ్యాలే.
అవ్వా దగడి పాడు కానీ చిన్న దగడి పెడతలేదు ఈ ఎండలు పాడు కానీ. ఏం ఎండలలో ఇవి గింతగానం చంపుతున్నాయి. మొన్నటిదాకా 4-5 రోజుల దాకా ఆనగొట్టింది కదా అంటే ఇక ఇప్పుడు చల్లగున్నది అనుకుంటే జర మళ్ళీ ఎండలు సూరైనాయి, గింతగానం దంచుతున్నది. ఇక 3 రోజుల కోపం అంతా తీస్తున్నాడు కావచ్చు సూర్యభగవానుడు. అగో చూడు ఎట్లున్నదో ఎండ.
అంతేనులా గీ సూర్యుడు మన మీద బాగానే ఫీల్ అయినట్టున్నాడు. మొన్నటిదాకా సలసల్లగా ఉండే కదా, వాన కూడా కట్టింది మంచిగా. ఇక అందరం పానం నిమ్మలం చేసుకున్నామా కథం, మళ్ళా స్టార్ట్ సూర్యుడు ప్రతాపం చూపిత్తనే ఉన్నాడు. అగో 44 డిగ్రీల దాకా వచ్చిందట. వావో, అటు ఆంధ్రాల ఇటు తెలంగాణల ఎండలు దంచుతూనే ఉన్నాయి కదా. బయట అడుగు పెట్టాలంటేనే సుర్ర సుర్రమంటున్నది, చక్కెరచ్చి కింద కూడా పడిపోతున్నారు, వడదెబ్బలు కూడా కొడుతున్నాయట జనాలకు. అంటే గంతగానం ఎండ సంపుతున్నదన్నట్టు. రోహిణీ కార్తెకు రాళ్ళు రోకలు పగులుతాయంటారు గాని ఇంకా గా రోహిణీ కార్తె రాకముందే కోడిగుడ్లు ఆమ్లెట్ల లెక్క మాడిపోతున్నాములో. బయట పెట్టిన బండ్లు ఎండకు కాలిపోతున్నాయి. ఇక ఎండ సాల్తలేదని వడగాల్పులొకటి. వామ్మో, వశమైతలేదుగా అసలు. ఇంకో చిత్రమైన ముచ్చటేందంటే గింతగానం ఎండ కొడుతున్నదా, ఇక వాన కూడా కొడుతుంది వాతావరణ శాఖోళ్ళు చెప్తున్నారు. గాని ఇప్పటికే కొన్ని కొన్ని ఊర్లల్లా చిటపట చినుకులు పడ్డాయట. ఇక వానదేవుడు మాయమైపోతున్నాడనే మల్ల సూర్యుడు రయ్య రయ్య ఉరుకొస్తున్నాడట. వాతావరణం అంతటా చిత్ర విచిత్రంగానే ఉంటున్నది. అయితే అసలే ఎండాకాలం, చిన్న పోరలకు బడికి తాతిళ్ళు ఇచ్చిర్రు. వాళ్ళను బయట ఎక్కువ తిరగనీయకుర్రి, వడదెబ్బలు అవుతున్నాయట. చిన్నోళ్ళనే కాదు పెద్దోళ్ళు ముసలోళ్ళు కూడా అస్సలు ఇంట్లోకెళ్ళి బయటకెళ్ళొద్దు. కొత్తిమీర తెత్త కలమాకు కావాలి అనుకుంటా ఉత్తదానికి పక్కదానికి బయటకొచ్చి యాగం కావద్దు. ఏమంటున్నా, మంచినీళ్ళు ఎక్కువ తాగాలి, పండ్ల రసాలు తాగుండ్రి, దిక్మాల వడదెబ్బలు దరికి రావు. ఏమంటున్నా, ఉంటా మరి.
ఇక పరీక్షలలో పాస్ కావాలంటే 100కి 35 మార్కులు వస్తే చాలు, ఇక పాస్. ఇక మీ తరగతి పోవచ్చు. అందుకనే నేను 35 మార్కుల కోసమే బాగా కష్టపడ్డా. ఎట్లనో గట్లా ఇక బార్డర్ మార్కులు తెచ్చుకొని పరీక్షలలో గట్టెక్కినా అనుకోరి. ఇక పాస్ అవడం ముఖ్యం కానీ ఎన్ని మార్కులు వస్తే ఏంది చెప్పుర్రి. ఇక ఆ మార్కుల నెత్తి మీద పెట్టుకొని ఏం చేస్తాం, ఏమైనా చేస్తాం, ఏం చేయలేం. ఇక గట్లనే అనిపిస్తుంది కదా, కానీ అందరు నాలెక్కు ఉండరు కదా, ఇగో గిట్ల కూడా ఉంటారు.
ఇక నేనైతే 35కే పాస్ అంటే ఎంతగానో ఖుషి అవుతుండనో. మరి ఒక ఊర్లో ఏమైందంటే 11వ తరగతి పరీక్షల రిజల్ట్ వచ్చినాయి కదా నిన్ననో మొన్ననో, గదెనులా ఇంటర్ పరీక్షల గురించి చెప్తున్నా. ఇగో గీ చెల్లె ఫోన్లో ఆమె రిజల్ట్స్ చూసుకున్నదట. కథం మార్కులను చూసి బుజ్జికి ఏడు పాగలే. ఏమైతున్నది? ఆగో ఏడుతున్నది కదా. అయ్యో పాపం బుజ్జి పరీక్షల ఫెయిల్ అయినట్టున్నది. అయితే అయితే ఇగో సంవత్సరం లేదా మళ్ళా రాయచితి, ఫెయిల్ అయితే గట్ల ఏడవచ్చునా? మళ్ళా పరీక్షలు వస్తుంటాయి కదా, మళ్ళా మంచిగా రాదుతి, ఏడవకు ఏడవకు అని ఓదారుతున్నది. కానీ అస్సలు ముచ్చట గది కాదు. మీరు కూడా చూసి షాక్ అయిపోండ్రి. వాళ్ళమ్మ మనకంటే ముందే ఓదారుతున్నది. ఈ చెల్లకు 440 మార్కులకు 434 మార్కులు వచ్చినాయి. అంటే 6 మార్కులే తక్కువ వచ్చినాయి. ఫస్ట్ క్లాసు కాదు, ఫస్ట్ క్లాసు కంటే చాలా ఎక్కువ. మొత్తం మార్కులకు 6 మార్కులే తక్కువ వచ్చినాయి అంటే చదువుల తల్లి అన్నట్టే కదా. కానీ గా 6 మార్కులు గట్లనే మాయమైపోయినాయి. ఎందుకు తక్కువ వచ్చినాయి అని బొల్ల బొల్ల ఏడుస్తున్నదుల్లో. చూసినావా 6 మార్కుల కోసం ఎంత తనలాడుతున్నదో. ఏమనుకున్నా మంచిదేనా? గీ చెల్లె ఏడుసు చూసినాక నాకు నవ్వొచ్చిందుల్లో. ఒకలేమో బార్డర్ మార్కులు వస్తే సాల్రా అని అనుకుంటారు, పరీక్ష గట్టెక్కుతేనే సాల్రా అని ఇంకొకరు అనుకుంటారు. కానీ ఈమెకు మాత్రం 440కి 434 ఇచ్చిన మార్కులు కూడా సరిపోతలేవట. అందుకే అన్నం కూడా తింటలేదట. వాళ్ళమ్మ ఓదార్చినా ఇంటలేదట్లా గిట్లేడుస్తున్నది. అయ్యో, మరి వీళ్ళమ్మ కావాలని వీడియో తీసిందా, నిజంగానే 6 మార్కుల తక్కువ వచ్చినాయని ఈమె ఏడుస్తున్నదా మనకు కూడా తెలియదు. కానీ కొందరు ఎట్లుంటారంటే వాళ్ళకు పాస్ అయినా కానీ మనసు తృప్తి ఉండనే ఉండదు. 100కు 99 వచ్చినా వాళ్ళకు సంతోషం ఉండనే ఉండదు. ఆ ఒక్క మార్క్ ఎత్తే అయిపోవు, గట్లనే తక్కువ వచ్చింది ఒక్క మార్క్ అన్నట్టే బెంగటిల్లుతున్నారు. ఈమె లెక్క అట్లున్నది కదా మరి.
ఇక అంత మంచిగా ఉన్నది కానీ మా తీసి మార్కాన్లు ఎటు వేర్రు, ఈ ఆడ ఏం చేస్తుర్రో ఏడ ఏం కథ పడుతుర్రో నాకైతే సమాధి పడతలేదు.
అమ్మయ్యా, కియాలా మస్తు ఆడుకోవాలి. ఇక చింతపిక్కలు అయితే ఏడు దొరికి పాడైతలేవు. ఇది మంచిగానే ఉన్నది.
చూసిరా, దొరక్క దొరక్క గియాల ఆఫీస్కు ఒక్క దినమే బందున్నది ఆఫీసు. ఇక ఏం చేస్తాము, ఇవాళ అన్ని మంచి మంచి గమ్మత్తు గమ్మత్తైన ఆటలు ఆడతాము. ఇగో భాగ్యలక్ష్మవ్వ
ఇందులక్క
చూసిరు కదా, అరే దినాంగా ఫోన్లోనే ఊతి పెడుతుంది మా చెల్లి అయితే. ఇవాళైతే దాని ఫోన్ గురించి ఎన్ని తిప్పలు వచ్చినాయో, ఎన్ని ఏమేమి కథ జరుగుతున్నదో అన్నీ చెప్తుంది దీనికైతే. ఓ భాగ్యవ్వ ఆగు, చూసిరా గా ఫోన్ బట్టి ఎంతెంతమంది పిల్లలు ఆగమవుతున్నారు ఏందో ఎరికేనా మీకు? చిన్న చిన్న పిల్లలకు కూడా కళ్ళజోడు వస్తున్నాయంట. ఛీ, ఇక్కడ రా, ఏం చేస్తున్నావే?
అబ్బా చిన్న చిన్న రీల్లే. అబ్బా వెన్నెలక్క ప్లీజ్, ఊకే నువ్వు పని చేయమంటావు. ఇయ్యాల ఇయ్యాలనే సెలవు, ఫోన్ ఒత్తుకొని
అయ్యో ఎందుకే భాగ్యలక్ష్మి ఇక్కడ నా తల తింటావు నువ్వు?
ఏం చేద్దాం చెప్పు.
ఏం చేసుడు కాదు. అరే గవి ఎన్నెన్ని మంచి మంచి గమ్మత్తు గమ్మత్తు గేములు ఉన్నాయి. కోతి కొమ్మ చాటు ఉన్నది, ఆ దాగుడు మూతల ఆట ఉన్నది, మంచిగా తొక్కుడు బిళ్ళ ఆట ఆడుతున్నది. గా రౌతులతో ఆడతారు చూడు.
అబ్బా ఒక్కడ కూర్చొని అష్టచెమ్మ ఆడుకుందామే.
ఒక్క కాడ కూర్చొని ఆడుకుందాము. గా డీజే గాడు కూడా పోయిండు పిల్లల్ని తోనుకోవడానికి, గప్చుపు కూడా తిన్నికి పోయిరాళ్ళు. గాలి వచ్చేలోపు మంచిగా ఆడుకుందాం నాడు. ఎప్పుడు గా దినం ఫోన్ మూత పెట్టుకొని కూర్చుంటావు దా.
నేను ఫోన్ బంద్ చేస్తా, ఆడుకుందామే.
ఓ అక్క.
ఏంద్రా నువ్వు పిలుస్తావు ఊకే మమ్మల్ని?
ఇగో గట్ల కాదు డీజే, ఇవాళ మేమైతే మంచిగా ఆడుకున్నాం. అరే సెలవుకు ఒక్క దినము సెలవు వచ్చింది కదరా, నువ్వు వేసుకోపో పని, మేమైతే మంచిగా ఆడుకుంటాం. దావే భాగ్యలక్ష్మి.
డీజేగా నేను ఫోన్ వాడతా అంటే ఇంకో ఆడుకుందాం ఆడుకుందాం అంటూ నువ్వు చెప్పురా ఒక మాట.
అయ్యో గీ భాగ్యలక్ష్మి ఉంది కదా, నా తల తిననీకే పుట్టింది. నువ్వు గంతే తమ్ముని లెక్క, గిది గంతే. నా చెల్లె అయినందుకు ఏం చేయాలి, నా తిప్పలు అట్లున్నాయి మళ్ళా. అరే దినం ఫోన్ చూసుకుంటే ఏమొస్తుందిరా, కళ్ళ సైట్ పుడుతుంది, అన్నీ తక్కువ అయిపోతే కంటి చూపు కూడా తక్కువ అయితే చూసినారా ఎట్లా ఎక్కిరిస్తున్నదో. ఎన్ని నీకు నడు ఇయ్యాలా కంటి టెస్ట్ చేపిస్తా నీకు ఇయ్యాలా, ఎంత కళ్ళు మందగించినాయో నువ్వే చూద్దు గిట్లా.
సరే ఇగో డీజే మేము ఆడుకుంటాము, నువ్వు చూడు.
నువ్వు పోరా పో, గా వార్తలు చెప్పు పో, ఏందేంది ఏమవుతున్నాయి ఆడ చెప్పు పో వార్తలు. అరే దినా మా ఇంటనే వస్తావేందిరా నువ్వు? ఇవాళ ఒక్కరే నాడే సెలవు దినం దొరికినది, మేమైతే మస్తుగా ఆడుకుంటాం, నువ్వు కూడా చూస్తావా?
నేను ఆడుతా.
ఓ మరి ఇప్పటిదాకా ఫోన్ చూసుకుంటా అంటివి కదా, పో ఫోన్ చూసుకోపో, నేను ఇది ఆడతా మళ్ళా.
ఏ ఆగే, చిన్నప్పటి గమ్మత్ అనిపిస్తాయి నాకు.
మరి తొక్కుడు బిళ్ళ ఆడు మంచిగా.
ఫస్ట్ ఏమో ఓడిపోయినా దేవుడికి దేవుడికి
దేవుడికా సరే ఆడు. గా డీజేవుడు ఎంత తిప్పలు పడుతున్నాడో గీయాలైతే. అయిపోయింది పట్టు అవుట్.
చూడు, నాకు ఫోనే అందుకచ్చే, నాకు ఇది కూడా వచ్చు.
ఎందుకు ఆడిపో ఫోన్లో, తక్కుడు బిళ్ళ ఆడిపో ఫోన్లో ఇట్లా ఇట్లా
నువ్వు ఇటు పక్క నీది ఈ పక్క నీది ఈ టప్పి.
గీటప్యా. ఇప్పుడు చూడు నేను ఆడుతా చూడు.
ఏం చేస్తున్నావే?
చూసినావా ఎంత మంచిగా ఆడుతున్నాను?
మా ఎన్నలక్కకు చూసిర్రా మాటలు అనుడచ్చు, దివాదుడు ఎట్లా వచ్చు నీకు మాట్లాడచ్చు ఎన్నెలక్క, ఏమైనా నన్ను పౌటు మాటలు అంటావు.
అయ్యో గట్లాంటా నేను సాక్స్ వేసుకున్నా కాదు. అయ్యో అబ్బో ఇప్పటిదాకా ఫోన్ పట్టుకున్నది నేను, ఇదంతా గేములు గుర్తు చేసింది నేను, నా మీదకి వస్తున్నది. భాగ్యలక్ష్మి మంచిగా ఉన్నావు.
నీ మీదకి రాకపోతే ఎన్నెలక్క ఇప్పుడు నన్ను అంటివి, నువ్వేమో గిట్ల గిట్ల కూడా అనొత్తలేదు, భూమి అంతా కాదు నీకు గిట్ల గిట్ల అనాలి, నీకు గిట్ల గిట్ల అనరాదు, ఇంకా నన్ను మాటలు అంటావు.
అబ్బో భూమంతా కదిలింది. ఎందుకని రాదు ఇంత మంచి తొక్కుడు బిళ్ళ ఆడుతుంటే.
సరే మన ఇద్దరు ఎప్పుడు ఉండేదే కానీ ఆ గద ఆడదాం ఏదో నువ్వు షర్ట్ ఎక్కు.
నీకు తెలుసా నేను గీ తొక్కుడు బిళ్ళ ఆడేటందుకు నేను నీకు ఒక ముచ్చట చెప్తా. గదేందో తెలుసా, మన ఇంటి పక్కన లచ్చ ఉన్నదా, ఆమె మనవడు ఉన్నాడు కదా, చిన్న చిన్న ఇంకా ఫోన్లు చూసి ఎప్పుడు పొద్దుకులు ఫోనే పడతాడట గా పోరగాడు.
నువ్వు నా కడుపు నొత్తుందన్నా ఫోనే అను, నాకు ఇదత్తుందన్నా ఫోనే అను, వాళ్ళని కూడా ఫోన్లే అను.
అవు మళ్ళా అరే మీరే చెప్పురి, ఫోన్ అంటే మనకి ఏదన్నా హెల్ప్ చేసేదా తందుకు ఉండాలి, హెల్ప్ చేసేదాన్ని ఫోన్ అంటారు.
ఆవు
పొద్దుకులు ఫోన్లు తీసుకుంటుంటారా?
ఆవు హెల్ప్ చేయదా ఫోను? గూగుల్ చూపిస్తుంది, ఏడుకోతమా చూపిస్తుంది, ఏమన్నా ఆర్డర్ పెట్టుకుంటే చూపిస్తుంది, తిండి తెస్తుంది, ఎన్నున్నాయి ఫోన్తోని.
మరి ఓ పని చేయి,
నేనైతే స్ట్రెస్లు ఉంటే రీల్స్ చూస్తా అయిపోగొట్టుకుంటా.
ఒక పని చేయి భాగ్యలక్ష్మి, నీకు ఆకలి అవుతుంది కదా, గప్పుడు ఫోన్లు తిను మరి, తిండి తినకు, సరేనా?
గట్లుంటే మంచిగా ఉండదు.
ఏ ఫోన్కి నా వారెద్దు, ఫోన్లు ఫోన్లు అనుకుంటా ఇయాటి సంధి నీకు మీ అన్నకి ఫోన్లు బందు. గీ హాలిడేస్లు ఉన్నంతసేపు మంచిగా అందరితోటి ఇంట్లో ఎవరెవరైతే ఉన్నారో అందరితోటి మంచిగా మాట్లాడాలి, అందరితోని కలిసిమెలిసి ఉండాలి. చిన్న చిన్న మంచి
ఆగు, ఇద్దరు ఒకతానే కూర్చున్నారా? ఏం చేస్తుర్రు?
ఏంద్రా నీదేంద్రా మధ్యలో బాధ?
ఏందిరా డీజే, ఏంది నీది వార్తలు చెప్పుకోక ఏంది?
నువ్వు కూడా ఆడతావారా? అయితే అన్ని వీలే అంత ముగ్గురం ఆడదాం.
సరే ఆడదాం కానీ ఇగో నువ్వు గా వార్తలు చెప్పి గా పోరగాలని చింటూ బంటను కూడా తీసుకురాపో, మంచిగా ఆడుకుందాం తొక్కుడు బిల్ల గిట్లా.
మేము అన్ని ఆటలు ఆడతాం రా చూడు. ఇప్పుడు తొక్కుడు పిచ్చి అయిపోయింది, కోతికొమ్మచ్చు నువ్వు చెట్టు ఎక్కు కింద వాడు.
నన్ను కింద పడమంటావేంది?
డీజేగా నువ్వు రాంగనైతే గుర్తెట్టుకో, మనందరం కలిసి వచ్చినాక మంచి మంచి ఆటలు ఆడదాము. ఇప్పుడైతే ఇది ఆడినాం కదా, నువ్వు నోరు మూసుకొని వార్తలు చెప్పు, మా జోలికి రాకుపా.
ఏ పని పాట లేదా? పని కాడికి రావచ్చు కదా, గాడ కూర్చొని ఏం చేస్తాండ్రు మీరు?
గంతే, నువ్వైతే మన వార్తల కోసం మస్తు మంది వెయిట్ చేస్తారు కాబట్టి నువ్వు మంచి మంచి వార్తలు చెప్పేసిరా, మనం మంచిగా ఆడుకుందాం. ఏమంటావు?
ముట్టించుకోడు నువ్వు ఉరుకు, నేను దొంగ
నువ్వు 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 దొంగవా? నువ్వు అంటే
అత్తున్నా
ఇప్పుడు నేను పోలీసునంట. చూసిన మస్తుగా ఉన్నది కదా భాగ్యలక్ష్మి, ఎట్లున్నది?
దమ్మత్తంది మళ్ళా. నేను
సరే ఇప్పుడు అది కాదు, గా అది ఆడదాం, దాగుడు మూతలు ఆడదామే, దాగుడు మూతలు ఆడదామే. ఇగో నేను లెక్క పెడతా, నువ్వు దాసుకో.
ఎక్కడి దొంగలక్కడే గప్చుప్ సాంబార్ బుడ్డి. ఈ సాంబార్ బుడ్డిది ఆడను ఉన్నది. గా చెట్ల పండున్నది భాగ్యలక్ష్మి కదా. అగో భాగ్యమా దొరికినావు పో భాగ్యమా, టిప్ టాప్. అబ్బో చెట్టు కింద బాగానే దాక్కున్నావు నాడు. ఓ భాగ్యలక్ష్మి tip top.
కానీ మస్తు గమ్మత్తుంది తెలుసా ఇట్లా. నిజంగా ఫోన్ నన్ను పక్కెట్టి ఇట్లా పొద్దుగుకినాక ఆటలు ఆడితే నాకు భలే గమ్మత్ అనిపిస్తుంది. చింతకాయలు ఉన్నాయా?
చింతకాయలు
ఏ చింత చెట్టు నేను మస్తు చెప్పి అయ్యో మస్తు గమ్మత్ అనిపిస్తుంది కానీ ఈ ఆటలు.
సరే వదిలేసి వాళ్ళు చూసినారనుకో అది తెంపకు.
డీజేగా ఇంకేమన్నా ఆట చెప్పురా నువ్వే, నీకు గుర్తొచ్చింది.
ఏంది
మేమైతే మస్తుగా ఆడుతున్నాము, మస్తు ఎంజాయ్ చేస్తున్నాము. ఏమంటావా?
ఆడుకొని పోయిర్రా?
ఎంజాయ్ కాదు కథ కాదు, నిజంగా ఫోన్ పక్కకి పెడితే మంచిగా అనిపించింది. పొరాన్లు అందరూ నేనే ఫోన్ పట్టినా కాబట్టి నేను నిజం చెప్తున్నా, ఫోన్లు అన్నీ పక్కటి ఇట్లా ఆటలు ఆడురు గమ్మత్తుంది. అబ్బా చెప్పనీకేదా.
దమ్మొత్తున్నది కదా.
మీరా
ఎంత మంచిగా ఉన్నది కదా. జీప్ జాప్ జూ.
పైన కొట్టు కింద కొట్టు లెఫ్ట్ థమ్స్ అప్.
ఎక్కడ ఇక్కడ
ఇక్కడ రోడ్డు మీద పడాలి. 1 2.
ఎస్ నేనే ఫస్ట్ వచ్చినా.
నేను ఇప్పుడు ఆనంద్ ఉరక తోలు ఫస్ట్ ఉరకత్తారో చూద్దాం.
చూసిరు కదా, మాకైతే మస్తుగా అనిపిస్తున్నది, మాట్లాడడానికి కూడా దమ్ వస్తున్నది. ఎంత మంచిగా ఆడుకున్నాము. ఇంకా మేము ఆడుకునేటందుకు మస్తుగా ఆటలు ఉన్నాయి. మళ్ళీ రేపటి నుంచి కొలువుకి పోవాలి కదా. ఉన్న ఏం చేస్తాం, ఒక్క దినం మంచిగా తినాలి, మంచిగా ఆడుకోవాలి.
పొరాన్లు నేను చెప్తున్నా, నేనే ఇప్పటిదాకా ఫోన్ వచ్చినాగా, కానీ నేను చెప్తున్నా నిజంగా ఫోన్ పక్కెట్టి ఇట్లా గమ్మత్తుగా ఆడితే మా అక్కతోని బాగా వద్దుల తర్వాత మస్తు అనిపించింది నిజంగా. నాకు ఎన్నెలక్క అంటే మా డీజే గాడు ఎన్నెలక్క ముగ్గురం కలిసి ఇప్పుడు ఆడుకుంటాం. వాడు వచ్చినాక మీరు కూడా మంచిగా పొద్దు ఊకగానే మంచిగా బయటకు వచ్చి గమ్మత్ గమ్మత్తులు ఆటలు ఆడుర్రి. మేము ఇప్పుడు కబడ్డీ ఖోఖోలు కూడా ఆడదామే. మన పోరాన్లు ఇక మా పోరాన్లు అందరు బయటకేర్రు.
ఇంకా చింటూ బంటు కూడా వస్తున్నారంటనే, తీసుకురమ్మన్నా.
అన్నం తింటున్నా అన్నారు, అన్నం తింటున్నా.
చూసిరు కదా, మీరు కూడా ఏం చేస్తారంటే గా ఫోన్లన్నీ పక్కన పెట్టుర్రి. ఇంట్లో ఉన్న మందితోటి మాట్లాడి మంచి చెడ్డ తెలుసుకొని చిన్న చిన్న పోరగాళ్ళకి ఫోన్లు ఇచ్చారు. గియాల రేపు ఏమైతున్నది, గా ఫోన్ చూపిస్తే గాని పోరగాళ్ళు అన్నం తింటలేరు. గట్లా ఎడిక్ట్ కావద్దు. మంచిగా మాట్లాడినా ఇంగ్లీషు. గందుకే నేను చెప్పేది ఏంటంటే మా భాగ్యలక్ష్మి కూడా ఫోన్ పక్కన పెట్టింది, మీరు కూడా పక్కకు పెట్టి మంచిగా ఎంజాయ్ చేయర్రి. ఏమంటున్నా, ఈ సమ్మర్ డేస్ అంతా పిల్లలదేపో. ఇప్పుడు
హ్యాపీ సమ్మర్ ఉల్లా.
మంచిగా ఎంజాయ్ చేయర్రి, మేమైతే ఆడుకుంటాం. వెన్నెల నడువే భాగ్యవా.
సరే ఆటలైతే మంచిగా ఆడుతురు కానీ నీడకాడుర్రి, ఎండలు ఆడకుర్రి. మీకు కూడా చెప్తున్నా ఇంకోర్రి, ఎండల పోరాయలం బబ్బకుర్రి, మాడలు వలుగుతున్నాయి, నెత్తులు వలిగిపోతున్నాయి. ఏమెండరా నాయన, దేశం మొత్తం కూడా ఎండలు గిట్టనే చంపుతాయి. మన తెలంగాణలో అయితే ధూమ్ ధామ్ ఎండలు ఉన్నాయి ఈసారి జర. కాబట్టి ఫోన్లు బీన్లు అవి ఇవ్వకుండా ఇంటికానే మంచిగా పాత ఆటలు ఉంటాయి కదా, చిన్నగా మంచిగా పావుల ఆటలు ఆడుకున్నాడు, మంచిగా పోరాళ్ళు చిన్న చిన్న పిల్లలతో ఆడుకున్నాడు, జర ఇంట్లో కూర్చోబెట్టి సల్లలు తాగిపించి మంచిగా జరింత జ్యూసులు బీసులు రసనాలు అవి ఇవి ఇచ్చుకుంటా పోరాళ్ళని కాపాడుకోరి. ఏమంటున్నా మళ్ళా మరి ఇది ఏడు ఖతర్నాక్ ముచ్చట్లు. మరి మళ్ళొక ముచ్చటతో మళ్ళా కలుగుతా. గప్పదా చూస్తారుండ్రి Prime9.